కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి.
ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఏర్పడినటువంటి ఉమ్మడి ఈ ప్రభుత్వానికి మేమందరం కూడా గ్రామ సచివాలయం తరపున ఆహ్వానం తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏంటంటే, ఏదైతే మనం సచివాలయం ఉన్నామో, మేము మా ప్రభుత్వాలు నూతనంగా ఏర్పడ్డాయి. మా నాయకులు మేము అందరం కలిసి వచ్చి సచివాలయాన్ని మేము సందర్శించి ఏదైతే ఇక్కడ ఏం జరుగుతుందో, ఎటువంటి కార్యక్రమం జరుగుతున్నాయి అనేది, తదుపరి ఏం చేయాలనేది ఒక దృఢ సంకల్పంతో మేము ఉన్నాం. కాబట్టి.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. 13 జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చే మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. పోలవర స్వామికుడు, ఉక్కు సంకల్పకుడు, పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చకాల పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు. మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచ సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శి.